Friends, welcome back to our channel. So TET exams ఎవరైతే రాసారో వాళ్ళకి సంబంధించి మనకు రెస్పాన్స్ షీట్స్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో పెట్టారు. నేను description and comment section link పెడతాను, ఓపెన్ చేస్తే ఇలా కనపడుతుంది. సో మీరు మీ లాగిన్లోకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత సర్వీసెస్ అనే సెక్షన్లో చూసుకుంటే రెస్పాన్స్ షీట్ అని చెప్పేసి ఉంటుంది. ఎస్జిటికి సంబంధించి కూడా మనకి ఇక్కడ సో రెస్పాన్స్ షీట్స్ అయితే వచ్చాయి. మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో ఉంటుంది. చూడండి, ఇక్కడ మీకు వ్యూ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే మనకు కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా కనిపిస్తుంది కదా. ఇక్కడ మీరు ఏంటంటే కనుక కనబడుతున్నటువంటి ఏవైతే ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి, యాక్చువల్గా రైట్ అయినటువంటి ఆన్సరు, ఇక్కడేమో మనకు మనం పెట్టినటువంటి ఆన్సరు. ఈ విధంగా మనం చూసుకోవాలి. చూడండి, ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 ఉందంటే కరెక్ట్. ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 1 ఉందంటే కరెక్ట్. ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 ఉందంటే కరెక్ట్. ఇలా చూసుకోవాలి. సో ఎన్ని మనం కరెక్ట్ పెట్టాము, ఎన్ని రాంగ్ పెట్టాము అనేది ఇక్కడ మనకు తెలిసిపోతుంది. ఈ విధంగా మనకు మార్క్స్ చూసుకోవాలి. ఓకే, చూడండి, ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 1 ఉంది, రెండు కూడా కరెక్ట్. ఇలా మీరు లెక్కేసుకోవచ్చు. లేదంటే మీకు డైరెక్ట్గా మీ మార్క్స్ అనేవి తెలియాలంటే మీరు డైరెక్ట్గా మీ మార్క్స్ అనేవి లెక్క పెట్టుకోకుండా డైరెక్ట్గా తెలియాలి అంటే ఈ వెబ్సైట్లోకి రండి, ర్యాంక్ గురూజీ అని చెప్పి ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఇందాక మీకు పీడిఎఫ్ డౌన్లోడ్ అయింది కదా, దాని ప్రొఫైల్ URL అయితే మీరు కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఇక్కడ మీరు పేస్ట్ చేయొచ్చు. కింద మీకు సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏంటి మీ టోటల్ మార్క్స్ ఎంత, ఇవన్నీ కూడా అందులో కనిపిస్తాయి, డిస్ప్లే అవుతాయి. మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. సో అఫీషియల్ వెబ్సైట్లోనే మనకు అందుబాటులో వచ్చాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకుంటే మీకు కూడా క్లారిటీ వస్తుంది, ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అని చెప్పి మీరు లెక్క పెట్టుకోవచ్చు. ఓకేనా? వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, సో that ఎక్కువ మందికి రీచ్ అవుతుంది గైస్. Thank you.